స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబుకు సుప్రీంకోర్టులో నిరాశ ఎదురైంది. ఆయన వేసిన క్వాష్ పిటిషన్ను సుప్రీంకోర్టు అక్టోబర్ 3వ తేదీకి వాయిదా వేసింది. రేపటి నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు సుప్రీంకోర్టుకు సెలవులు ఉండడంతో ధర్మాసనం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. చంద్రబాబు తరఫున సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబుకు సుప్రీంకోర్టులో నిరాశ ఎదురైంది. ఆయన వేసిన క్వాష్ పిటిషన్ను సుప్రీంకోర్టు అక్టోబర్ 3వ తేదీకి వాయిదా వేసింది. రేపటి నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు సుప్రీంకోర్టుకు సెలవులు ఉండడంతో ధర్మాసనం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. అయితే చంద్రబాబు తరఫున సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందజేస్తారు. గాలిబ్,
సుప్రీంకోర్టులో చంద్రబాబు క్వాష్ పిటిషన్ పై విచారణను అక్టోబర్ 3కు వాయిదా వేశారు సిజే. తొలుత విచారణ చేపట్టిన జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సరస వెంకటరమణ భట్టి ధర్మాసనం విచారణ నుంచి తప్పుకోవడంతో ఈ కేసును వేరే బెంచ్ కు వాయిదా వేశారు. ఈ నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం ఈ కేసుకు సంబంధించి ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం మీద మెన్షన్ చేసే అవకాశం ఇవ్వాలని కూడా చంద్రబాబు తరపున న్యాయవాదులు కోరిన పరిస్థితి ఉంది. అయితే కొద్దిసేపటి క్రితం ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ ధర్మాసనం మీద మెన్షన్ చేసిన చంద్రబాబు తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా మెన్షన్ సందర్భంగా స్వల్ప వాదనలు జరిగాయి. ప్రధానంగా చంద్రబాబులో ఎఫ్ఐఆర్ లోని చంద్రబాబు పేరు లేకుండానే స్కిల్ స్కామ్ లోని అరెస్ట్ చేశారు. 17Aను ఫాలో అవ్వలేదు అనేది మాత్రం ప్రధానంగా సిద్ధార్థ లూథ్రా తన వాదన వినిపిస్తే, మరోపక్క సిఐడి తరపున న్యాయవాదిగా రంజిత్ కుమార్ 17A వర్తించాల్సిన అవసరం లేదు, 17A సవరణ చేయకముందే స్కామ్ జరిగింది అనేది కూడా తన స్వల్ప వాదన వినిపించిన నేపథ్యంలో పూర్తి విచారణను అక్టోబర్ 3న వింటామనేది మాత్రం తగిన బెంచ్ ఎదుట కేసుకు బదిలీ చేస్తున్నట్లుగా ప్రధాన న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. అయితే ఓవరాల్ గా చంద్రబాబుకు సంబంధించిన క్వాష్ పిటిషన్ కు సంబంధించి వచ్చే అంటే ఏదైతే ఉందో అక్టోబర్ 3వ తారీఖున ఇది వాయిదాకు రాకపోతుంది. అయితే ప్రస్తుతం రేపటి నుంచి సుప్రీంకోర్టుకు వరుసగా సెలవుల నేపథ్యంలోనే అక్టోబర్ 3కు వాయిదా వేసినట్టుగా తెలుస్తుంది. అయితే చంద్రబాబు క్వాష్ పిటిషన్ లో తన ఎఫ్ఐఆర్ ను కొట్టివేయడంతో పాటు తన మీద పెట్టిన ఎఫ్ఐఆర్ కొట్టివేయటం, జ్యుడిషియల్ రిమాండ్ నుంచి కూడా విడుదల చేయటం, దాంతో పాటు పూర్తిగా ఈ స్కిల్ స్కామ్ సంబంధించిన విచారణని కొట్టివేయాలని కోరుతూ తొలుత హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టులో క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేసిన తర్వాత ఈ క్వాష్ పిటిషన్ ను high court quash petition dismiss ను సవాల్ చేస్తూ స్పెషల్ లీవ్ పిటిషన్ ను చంద్రబాబు తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. సుప్రీంకోర్టులోని ఈ రోజు 61 నెంబర్ పిటిషన్ గా ఏదైతే ఉందో జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ భట్టి ధర్మాసనం ముందుకు వచ్చింది. మధ్యాహ్నం వచ్చిన వెంటనే విచారణ జరగకముందనే not before me అనేది కొంచెం భట్టి వ్యాఖ్యానించడంతో ఈ కేసును వేరే బెంచ్ కు బదిలీ చేసినట్లుగా ధర్మాసనం ఖన్నా ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. ఆ తర్వాత ఏదైతే ఉందో సీజే ముందు మెన్షన్ చేసేందుకు కూడా చంద్రబాబు తరపు న్యాయవాదులు ప్రయత్నం చేశారు. సిద్ధార్థ లూథ్రా కొద్దిసేపటి క్రితం సీజే ముందు మెన్షన్ చేయడంతో సీజే స్వల్ప వాదనలు విన్న తర్వాత అక్టోబర్ 3కు పూర్తి స్థాయి వాదనలు వినటం వేరే బెంచ్ కు బదిలీ చేసినట్లుగా ఆదేశాలు జారీ చేశారు.
Right, thank you Ghalib. Skill development కేసులో టీడీపీ అధినేత చంద్రబాబుకు సుప్రీంకోర్టులో నిరాశ ఎదురైంది. ఆయన వేసిన క్వాష్ పిటిషన్ను సుప్రీంకోర్టు అక్టోబర్ 3వ తేదీకి వాయిదా వేసింది. రేపటి నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు సుప్రీంకోర్టుకు సెలవులు ఉండడంతో ధర్మాసనం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. అయితే చంద్రబాబు తరపు సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మోహన్ అడిగి తెలుసుకుందాం. మోహన్,
శిరీష, ఏదైతే చంద్రబాబుకి ఈ రోజు సుప్రీంకోర్టులో ఊరట లభిస్తుందని చెప్పేసి అందరూ ఆశగా ఎదురు చూసిన నేపథ్యంలో టీడీపీ శ్రేణులందరికీ కూడా కొంత నిరాశ ఎదురైందని చెప్పుకోవాలి. ఎందుకంటే పూర్తిగా ఈ ముందు నుంచి కూడా ఈ కేసు లిస్ట్ లోకి వచ్చిన మెన్షన్ చేసినటువంటి నేపథ్యంలో ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల సమయానికి ఆఫ్టర్ లంచ్ తర్వాత ఆ బెంచ్ పైకి వచ్చి త్రిసభ్య కమిటీ న్యాయమూర్తుల బెంచ్ మీదకి వచ్చింది. ఈ నేపథ్యంలో ఈ బెంచ్ మీదకి రాగానే ఏదైతే ఆ బెంచ్ లో ఉన్నటువంటి ముగ్గురు న్యాయమూర్తుల్లో ఒక మన తెలుగు వారు న్యాయమూర్తి అవడంతో ఈ ఎస్ఎల్ఎన్ భట్టి ఏదైతే సరస వెంకట నారాయణ భట్టి అని ఆయన యాక్చువల్ గా చిత్తూరు జిల్లాకు చెందిన న్యాయమూర్తి, అందులోనూ మదనపల్లికి చెందిన వ్యక్తి. ఈ నేపథ్యంలో నాకు not before me అని చెప్పేసి ఆయన ఎప్పుడైతే చెప్పడంతో వెంటనే బెంచ్ మార్చాలని చెప్పేసి సర్వశక్తులు వడ్డినటువంటి సిద్ధార్థ్ లూథ్రా సిజేఐ ముందుకు కూడా వెళ్ళి అడగడంతో ఏదైతే మెన్షన్ చేయమని చెప్పేసి వేరే బెంచ్ కి మెన్షన్ చేయండి, ఇది చాలా ఇంపార్టెంట్ కేసు, ఈ రోజే దీని మీద చేయాలని చెప్పేసి అని అడగడంతో సిజేఐ కూడా గౌరవ సిజేఐ కూడా ఈ ఎట్టి పరిస్థితుల్లో రేపటి నుంచి సెలవులు ఉన్న నేపథ్యంలో ఇది అక్టోబర్ 3కి వాయిదా వేస్తున్నట్లుగా అనౌన్స్ చేసినట్లుగా మనకి సమాచారం ఉంటుంది. ఇది కూడా పూర్తి పక్కా సమాచారం అయితే ఇంకా మరి కొద్దిసేపట్లోనే వెలువడనుంది. ఈ నేపథ్యంలో టీడీపీ శ్రేణులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో బయటకు వస్తారు, ఈ స్క్వాష్ మనం స్క్వాష్ లో బయటకు వస్తారు, క్లీన్ గా బయటకు వస్తారు అని చంద్రబాబు ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఈ వార్త రావడం అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితులే చెప్పుకోవాలి. ఇటు చంద్రబాబుకి కూడా అక్టోబర్ 5 వరకు రిమాండ్ ఉన్న నేపథ్యంలో అక్టోబర్ 3నే ఈ విషయాన్ని వస్తే ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే ఈ కేసుతో ముడిపడి మిగిలిన కేసులు కూడా ఉన్నాయి. ఏదైతే ఇప్పుడు ఇటు ఏపీ హైకోర్టులో కూడా ఏదైతే ముందస్తు బెయిల్కి సంబంధించిన పిటిషన్లు ఉన్నాయి. అలాగే ఇటువైపు ఇన్నర్ రింగ్ రోడ్డు కావచ్చు, ఫైబర్ గ్రిడ్ కావచ్చు, వీటన్నిటిలో కూడా ముందస్తు బెయిల్కి సంబంధించినటువంటి వాదనలు కూడా కొనసాగుతున్న నేపథ్యంలో ఈ సుప్రీంకోర్టులో కూడా ఇది రావడంతో కొంచెం చంద్రబాబు తరపు న్యాయవాదులందరూ కూడా మరి అక్టోబర్ 3 వరకు వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. Sirisha.
Right, thank you Mohan.